మాదాపురం గ్రామంలో జనసేన, బిజెపి, టిడిపి పార్టీల నాయకులు కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారని, వారు చూపిస్తున్న సపోర్టు చాలా ఆనందంగా ఉందని జనసేన పార్టీ ప్రచారం డీకే చైతన్య ఆదికేశవులు అన్నారు. బుధవారం మాదాపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరారు. ఆమెతో పాటు జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు ఎంతో ఉత్సాహంగా జనసేన పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. టీడీపీ నాయకులు జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ గెలుపు ఖాయమని మాధాపురం గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నామన్నారు. బాబులుకే బాబు కళ్యాణ్ బాబు అంటూ యువత స్లోగాలను చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మీడియా కన్వీనర్ మర్రిరెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, బొజ్జ గోపి, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మాదాపురం గ్రామానికి ఇచ్చేసిన చైతన్య మేడం గారు ఊరు ఊరు తిరిగి ప్రజలను చైతన్యపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీ మీద నెగ్గాలని ఆవిడ ఎంతో కృతనిశ్చయంతో ప్రతి డోర్ టు డోర్ చేస్తూ ఎంతో క్యాంపెయినింగ్ చేస్తున్నారు. వారికి మా గ్రామం తరపున, పిఠాపురం నియోజకవర్గం తరపున, మా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చైతన్య మేడం గారికి. అలాగే ఈ గ్రామంలో నూటికి తొంభై శాతం జనసేన పార్టీ ఉంది. గాజు గ్లాసు గుర్తుకి అందరూ ఓటేస్తారు, అది త్వరలోనే చూస్తారు. పవన్ కళ్యాణ్ గారు డెబ్బై నుంచి ఎనభై వేలు ఎనభై వేలు మెజార్టీ తోటి నెగ్గడం ఖాయమని మేమందరూ కూడా భావిస్తున్నాం.
లీడర్స్, అలాగే జనసేన senior leaders, B J P senior leaders, కార్యకర్తలు, ప్రజలు ప్రతి ఒక్కరూ ఆ, ఈ వార్డ్ టు వార్డ్ ఫంక్షన్ కి వార్డ్ టు వార్డ్ ఫంక్షన్ కి వార్డ్ టు వార్డ్ క్యాంపెయిన్ కి ఆ, కలిసికట్టుగా చేయడం అనేది ఈరోజు జరుగుతుంది. యాక్చువల్లీ ఇక్కడ వచ్చి వచ్చినప్పటి నుంచి ప్రజల రెస్పాన్స్ చాలా బాగుంది. సో అదే ఆతృతతో మేమందరూ ముందడుగు వేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం, గాజు గ్లాస్ గుర్తు కోసం. Thank you అండి.